ముడి నాణ్యతను తనిఖీ చేయడానికి మేము నిపుణుల బృందం మరియు ఆధునిక పరీక్ష సౌకర్యాలతో కూడిన సుసంపన్నమైన సుసంపన్న కలిగి ఉన్నాము మేము వాస్తవానికి ఇక్కడ కాదు ప్రీ తయారు చేస్తాము దీనికోసం మేము హై టెన్సైల్ వైర్ అంటే హెచ్ వైర్ని వైర్ ని ఉపయోగిస్తాము దీని యొక్క ఒత్తిడిని భరించే సామర్థ్యం మార్కెట్ లో ప్రబలంగా ఉన్న హెచ్బి వైర్ కంటే ఎక్కువగా ఉంటుంది ఈ విధంగా మేము మా ఉత్పత్తిని మాత్రమే కాకుండా నమ్మకాన్ని కూడా బలోపేతం చేస్తాము తిరుపతి ప్రీ స్ట్రెస్ సాధారణ ఇటుక మోటార్ గోడ కంటే మెరుగైన ఎంపిక దీని బలం సాధారణ గోడ కంటే ఎక్కువ దీని నిర్మాణానికి చాలా తక్కువ సమయం మరియు డబ్బు పడుతుంది దీని సరిహద్దు గోడ కూడా మన్నికైనది నిర్మాణ నాణ్యతను నిర్ధారించడంతో పాటు సమాజం పట్ల మా విధులను కూడా నిర్వహిస్తున్నాము మా పరిశ్రమలో పనిచేసే కార్మికులు తెలంగాణకు చెందినవారు వారిలో ఎక్కువ మంది పరిశ్రమ పరిసర గ్రామాల నివాసితులు మేము వ్యాపారం చేసే చోట ప్రయోజనం చేకూర్చాలని లక్ష్యంగా పెట్టుకున్నాము ప్రీకాస్టుల తయారీ నుండి రవాణా మరియు సంస్థాపన వరకు మేము వందలాది మందికి ఉపాధి కల్పించాము తిరుపతి ప్రీకాస్ట్ ట్రస్ట్ లెగసీ ఎప్పటికీ డాక్టర్ భద్రంస ఫిల్మ్ హౌస్ ఆధ్వర్యాన లోకల్ సెలబ్రిటీ షో ఈ నెల ఇరవై ఐదవ తేదీ శనివారం సాయంత్రం ఐదున్నర గంటలకు శ్రీ వెంకటేశ్వర ఆనంద కళా కేంద్రంలో నిర్వహిస్తున్నట్లుగా సినీ కమిడియన్ డాక్టర్ భద్రం చెప్పారు రాష్ట్రం అంతటా ఇలాంటి షోస్ నిర్వహించాలని భావించి తొలిసారిగా కళా సాంస్కృతిక కేంద్రమైన రాజమండ్రిలో ఏర్పాటు చేస్తున్నట్లుగా ఆయన తెలిపారు అలాగే తమ పనులు వృత్తులు ఉద్యోగాలు చేసుకునే వాళ్లు నటన మీద ఆసక్తి ఉంటే స్థానికంగా జరిగే షూటింగ్స్ లో ఒకటి రెండు రోజులు తమకు వచ్చిన పాత్రలు నటించి యథావిధిగా తమ పనులు చేసుకోవచ్చన్నారు ఈ అవకాశాన్ని అందరూ వినియోగించుకోవాలని ఆయన కోరారు గౌతమ్ శివ ఫణి సాయి సన్నీ సమావేశంలో పాల్గొన్నారు అందరికీ నమస్తే చాలా చాలా సంతోషంగా ఉంది మిమ్మల్ని అందరినీ ఇక్కడ కలుసుకుంటూ ఉండడం అక్కడికి వెళ్ళి కూడా జరిగింది ఈరోజు మార్నింగ్ వచ్చా మీ అందరికీ తెలుసు నా పేరు భద్రం మాది రాజమండ్రి నేను డాక్టర్గా నా కెరియర్ స్టార్ట్ చేశా అనుకోకుండా ఒక చిన్న వీడియో చేయడం వల్ల ఆ వీడియో పూరి జగన్నాథ్ గారి వరకు వెళ్ళి పూరి సార్ ఆ వీడియోని ఫేస్బుక్ వాల్ మీద షేర్ చేయడం భద్రం ఐ నీట్ యాక్టర్స్ లైక్ యూ ప్లీజ్ కమెంట్ మీట్ మీ అన్నాం అక్కడి నుంచి ఒకే ఒక రోజులో డాక్టర్గా ఉన్న నా కెరియర్లో యాక్టర్గా అయ్యా అక్కడి నుంచి అక్కడి నుంచి మీకు తెలిసిందే జ్యోతిలక్ష్మి బలెబలే మగాడి పోయి మహానుభావుడు శతమానం భౌతి ప్రతిరోజు ఇలాగా దాదాపు ఒక నూట యాభై సినిమాల వరకు చేయడం జరిగింది చేసిన తర్వాత ఎప్పుడు మనం మన ప్రాంతం అంటే మన పుట్టిన ప్రదేశం ఎప్పుడు నాకు రాజమండ్రి అనగానే మనందరూ తెలిసింది ప్రతి ఒక్కళ్ళకి ప్రాంతీయమానం ఉంటుంది అలాగే ఇక్కడ ఏదైనా స్టార్ట్ చేద్దాం ఇన్నేళ్ళు మన ఇండస్ట్రీలో ఉన్నాం పన్నెండేళ్ళు ఇండస్ట్రీలో ఉన్నాం మనం ఇక్కడ స్టార్ట్ చేద్దాం అనిప్పుడు ఏం చేయాలి అని ఆలోచన వచ్చినప్పుడు వచ్చిన ఆలోచనే ఫిల్మ్ హౌస్ మన రాజమండ్రిలో ఒక ఫిల్మ్ హౌస్ ఉండాలి అంటే ఆ ఫిల్మ్ హౌస్ ఏంటంటే దాంట్లో ఫస్ట్ అండ్ ఫోర్మోస్ట్ ఈవెంట్స్ కాస్టింగ్ ప్రొడక్షన్స్ ఈ మూడు చూసుకుంటుంది అక్కడ ఈవెంట్స్లో ప్రత్యేకంగా ద ఫస్ట్ ఈవెంట్ మనం దీంట్లో ప్లాన్ చేసింది ఏంటంటే లోకల్ సెలబ్రిటీ షో ఇది మన షో అనేది ఒక ఈవెంట్ని స్టార్ట్ చేస్తాం ఇది ఈ లోకల్ సెలబ్రిటీ షో యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే లోకల్ టాలెంట్ని ఎంకరేజ్ చేయడానికి లోకల్ టాలెంట్ అంటే యాక్టర్స్ సింగర్స్ డ్యాన్సర్స్ వీళ్ళందరినీ ఎంకరేజ్ చేయడానికి మనకంటూ ఒక ప్లాట్ఫామ్ ఉండాలి ఒక షో ఉండాలి అని అని అన్న ఒక ఒక ముఖ్య ఉద్దేశంతో ఈ లోకల్ సెలబ్రిటీ షోస్ ఎక్రాస్ ఏపీ తెలంగాణలో చేయాలి అన్నది నా ముఖ్య ఉద్దేశం అందులో మొదటిది మన ప్రాంతంలో మన మన ప్లేస్లో మన రాజ్యమండ్రిలో స్టార్ట్ చేయాలి ఎక్కడి నుంచి మొదలు పెట్టాలి ఆ అడుగు అని చెప్పేసి ఈ నెల ఇరవై ఐదు అంటే రేపు శనివారం మన ఆనం కళా కేంద్రంలో సాయంకాలం ఐదున్నర నుంచి స్టార్ట్ చేయడం జరుగుతుంది దీంట్లో మన రాజమండ్రిలో ఉన్న లోకల్ టాలెంట్ ఎవరైతే బెస్ట్ యాక్టర్స్ సింగర్స్ డాన్సర్స్ వీళ్ళందరినీ పికప్ చేసి వీళ్ళందరి చేత రిహార్సల్ చేపించి వీళ్ళందరూ మనకి ఆ రోజున అంటే రేపు శనివారం పర్ఫామ్ చేయబోతున్నారు ఈవెంట్ కి ఫిలిం సెలబ్రిటీస్ హైదరాబాద్ నుంచి థర్టీ ఇయర్స్ ఇండస్ట్రీని మన అందరం ముద్దుగా పిలుచుకునే పృథ్వీరాజు గారు ఆ కమెడియన్ సుదర్శన్ గారు జోషి రవి గారు సూర్య గారు అలాగే డైరెక్టర్ ప్రదీప్ గారు అని చెప్పేసి వనరాజమండ్రి మొన్న రీసెంట్గా వికెట్ కవి అని చెప్పేసి ఒక వెబ్ సిరీస్ వచ్చింది జీలో చాలా పెద్ద హిట్ అయింది ఆ డైరెక్టర్ గారు ప్రదీప్ గారు సో వీళ్ళందరినీ ఆహ్వానించడం జరిగింది వాళ్ళందరూ ఆ ఈవెంట్కి వస్తున్నారు రేపు దీంట్లో ఈ లోకల్ సెలబ్రిటీ షోస్లో ఏవైతే మనం ఇందాక చెప్పినట్లు యాక్టర్స్ సింగర్స్ డాన్సర్స్ ఇలాగా ఈ కాన్సెప్ట్ చెప్పినప్పుడు ముందుగా మన సినిమాటోగ్రఫీ మినిస్టర్ శ్రీ కందుల దుర్గేష్ గారికి చెప్పినప్పుడు సార్ చాలా చాలా మంచి కాన్సెప్ట్ ఇది ఇది మీరు అన్ని చోట్ల చేయండి ఇది చేయడం చాలా చాలా మంచిది మా సహకారం మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ సహకారం మీకు ఎప్పుడు ఉంటుందని చెప్పడం చాలా చాలా ఆనందాన్ని ఆనందాన్ని ఇచ్చింది అలాగే మన ఎమ్మెల్యే వాసు గారి దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా ఇమీడియట్గా వాసు గారు ఎక్కడ ఇది ఎక్కడ చేద్దామని చెప్పండి మీరు ఆయన ఆయన అడగడం గా మన ఆనం కళా కేంద్రం గురించి కమిషనర్ గారితో మాట్లాడడం జరిగింది ఈ సందర్భంగా మీ అందరి సమక్షంలో ఇంత సపోర్ట్ ఇచ్చిన మన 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 మినిస్టర్ కన్నుల్ దుర్గేష్ గారికి అలాగే మన ఎమ్మెల్యే వాసు గారికి ప్రత్యేక కృతజ్ఞతలు అలాగే మరి ఏ ఈవెంట్ అయినా చేయాలి అంటే మనకి బ్యాక్ అండ్ కావాలి సపోర్ట్ కావాలి ఆ సపోర్ట్ ఇచ్చింది ఎవరు అంటే మీరు చూసినట్లయితే ఐశ్వర్య గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ యాక్చువల్గా అంత పెద్ద రంగంలో ఉన్నా సరే ఆయన పేరు బయటికి వెళ్ళడానికి ఆయనకి ఇష్టం ఉండదు బట్ స్టిల్ చెప్పవలసిన ధర్మం నాకు ఉంది శ్రీధర్ గారు సో ఈ కాన్సెప్ట్ ఎప్పుడైతే చెప్పగానే గా లేదండి మేము ఉన్నాం మీరు చేయండి అని చెప్పి ప్రోత్సాహాన్ని ఇవ్వడం చాలా చాలా గొప్ప విషయం మీ అందరి సమక్షంలో మరొకసారి ఆయన కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను అలాగే చాలామంది ఇలాగ మా మా కింద మా స్పాన్సర్ చూసినట్లయితే మన సెంట్రల్ ఫార్మసీ జెడ్ మాల్ గౌతమి కిడ్నీ యూరాలజీ సెంటర్ గోరంట్ల గారి మెడికల్ సెంటర్ స్ప్రింట్ ఆన్ ఇలా చూసినట్లయితే బుడ్డాల మెడికల్ బుడ్డాల బ్లడ్ బ్యాంక్స్ ఇలాగా చాలా మంది ముందుకొచ్చి ఉన్నాం మేము కూడా మీరు మీ మీతో మీరు చేసే కార్యక్రమంలో పార్ట్ అవుతాం అని చెప్పడం చాలా చాలా ఆనందాన్ని ఇచ్చింది ఎందుకంటే ఒకటి మాత్రం ఎప్పటికీ స్థిరంగా ఉండేది కళల్ క్యాపిటల్ మాత్రం రాజమహేంద్రవరం అలాంటి అలాంటి కళల్ క్యాపిటల్ రాజమహేంద్రవరంలో ఈ లోకల్ సెలబ్రిటీ షో జరగడం చాలా చాలా గొప్ప విషయం నేను ఫీల్ అవుతున్నా ఎందుకంటే మొన్న ముంబైలో షూటింగ్ జరిగినప్పుడు పూరి జగన్నాథ్ గారిని కలవడం జరిగింది కలిసినప్పుడు నేను మామూలుగా మాట్లాడుతూ సార్ ఇలాగా రాజమండ్రిలో ఒక లోకల్ టాలెంట్ షో పెడుతున్నాను సార్ అలాగే ద సేమ్ టైం ఒక ప్రొడక్షన్ స్టార్ట్ చేసి అక్కడి నుంచి మూవీస్ చేయాలనుకుంటున్నాను అనగానే ఇమీడియట్గా నాకు కూడా తెలీదు పూరి సార్ చెప్పారు అసలు యాక్చువల్గా ఫస్ట్ స్టూడియో స్టార్ట్ అయింది మీ ఊర్లో భద్రం నైన్టీన్ థర్టీ సిక్స్లో శ్రీ దుర్గా సినీ టోన్ అని చెప్పేసి ఫస్ట్ స్టూడియో మన మన సౌత్లో రాజమండ్రిలో స్టార్ట్ అయిందని చెప్పి చెప్పడం జరిగింది సూరయ్య గారంట నా సూరయ్య గారు స్టార్ట్ చేశారు నైన్టీన్ థర్టీ సిక్స్లో లోకల్ టాలెంట్లో కలిపి ప్రొడక్షన్ స్టార్ట్ చేశారు మళ్ళీ ఎన్నళ్ళ తర్వాత నువ్వు చేస్తున్నావు చాలా చాలా సంతోషం స్టార్ట్ అవ్వడానికి సెలబ్రిటీ షో స్టార్ట్ అవ్వడానికి ఇది ఇంతవరకు మీ వరకు రావడానికి నా బ్యాక్ హెండ్ ఉన్న నా నా స్నేహితులు అనొచ్చో నా పిల్లర్స్ అనొచ్చో వాళ్ళలో ప్రముఖులు నా మా తమ్ముడు గౌతమ్ ఈ యొక్క చూసిన మీకు చూసిన డిజైన్స్ కానీ నేను ఏ టైంలో ఫోన్ చేస్తానో తెలీదు నిజంగా ఐ మస్ట్ సే సారీ టు మరద సారీ చెప్పాలి ఎందుకంటే ఎందుకు అనిపించింది యాక్టర్ అవ్వాలని నేను చాలా సందర్భంలో చెప్పా అది నాలో కాదు నేను తాగిన వాటర్లో ఉంది గోదావరి వాటర్లో అని సో ఇక్కడ చాలా మంది చాలా మందికి ఆ నటులు అవ్వాలన్న ఆసక్తి చాలా మందికి ఉంది కానీ కొన్ని కొన్ని ఇబ్బందుల వల్ల అవ్వచ్చు లేకపోతే వాళ్ళ సర్కంస్టాన్సెస్ వల్ల కావచ్చు వాళ్ళు కాకపోయి ఇంకొక కార్యక్రమాలు ఉండొచ్చు ఇక్కడ ఇక్కడ కూడా చాలా మంది ఉండుండొచ్చు నేను అనుకోవడం యాక్టింగ్ మీద ఇంట్రెస్ట్ ఉండి అది కాలేక ఇలాగ ఇక్కడ ఇక్కడికి రావడం సో వాళ్ళకి చిన్న కళ ఏంటి ఒకటే ఒక కళ ఎప్పుడైనా సరే తెర మీద నేను చూసుకోవాలి అని అనుకునే వాళ్ళ కళ నెరవేర్చాలన్న ఉద్దేశంతోనే స్టార్ట్ అయింది ఈ ఫిలిం హౌస్ ఒకటి మీరు ఏ జాబ్ మీ జాబ్ మీరు చేసుకోండి మాకు నెలకు ఒక టూ డేస్ ఇవ్వండి ఆ టూ డేస్లో మీకు ఒక క్యారెక్టర్ ఇస్తాం మీరు యాక్ట్ చేసి మీ మిమ్మల్ని మీరు స్క్రీన్ మీద చూసుకోండి అనేది ఒక కాస్టింగ్ అలాగే కాదు మా నేను యాక్టర్ అవ్వాలనుకుంటున్నా బై ప్రొఫెషన్ యాక్టరే అవ్వాలి అని అనుకుంటున్నాను అనుకున్నట్లయితే ఒక ఒక మనిషి యాక్టర్ అవ్వాలనుకుంటున్నట్లయితే చాలా చాలా వే ప్రయాసులతో కూడుకున్న వ్యవహారం ఇది ఇక్కడి నుంచి మనం గౌతమి పట్టుకుని హైదరాబాద్ వెళ్ళాలి అక్కడ రూమ్స్ తీసుకోవాలి అక్కడ ప్రతి ఆఫీస్కి తిరుగుతూ ఉండాలి దీనివల్ల ఎన్నో ఏళ్ళు గడిచిపోతాయి కానీ అవకాశాలు రాకపోవచ్చు కొన్ని కొన్ని ఆఫీసుల లోపలికి కూడా మనం రానివ్వరు అలాంటి పరిస్థితుల నుంచి మీరు ఎక్కడికి వెళ్ళకండి మీరు మీ ఇంట్లో ఉండండి మీరు చేస్తున్న కా మీరు చదువుకోండి లేకపోతే మీ జాబ్ మీరు చేసుకోండి మీ పని మేము చేస్తాం మా మా టీం తిరుగుతుంది అక్కడ